Welcome to our channel. ఈరోజు మనం Indian Economy, భారత ఆర్థిక వ్యవస్థ అనే సబ్జెక్ట్లో నీతి ఆయోగ్ అనే టాపిక్లో కొన్ని ఇంపార్టెంట్ ప్రశ్నల గురించి మనం ఈరోజు తెలుసుకుందాం. మన ఛానల్ ద్వారా చాలా వీడియోస్ అనేవి సబ్జెక్ట్ వైజ్గా ప్లేలిస్ట్లో అప్లోడ్ చేయడం జరిగింది. వీటన్నిటికీ కూడా పీడిఎఫ్ అనేది వీడియో డిస్క్రిప్షన్లో లింక్ అనేది షేర్ చేయడం జరిగింది. మన ఛానల్ అనేది ఒక బిట్ బ్యాంక్గా మీకు ఉపయోగపడుతుంది. ఈ క్వశ్చన్స్ అన్నీ కూడా మీకు పీడిఎఫ్ రూపంలో వీడియో డిస్క్రిప్షన్లో లింక్ అనేది షేర్ చేయడం జరిగింది. మీ సలహాలు, సూచనలు మాకు మెసేజ్ ద్వారా తెలియజేయండి. ఫస్ట్ క్వశ్చన్, నీతి ఆయోగ్ ఎప్పుడు ఏర్పడింది? ఆన్సర్ సి టూ థౌజండ్ ఫిఫ్టీన్లో ఏర్పడింది. First January two thousand fifteen ఏర్పడింది నీతి ఆయోగ్, ప్లానింగ్ కమిషన్ స్థానంలో. నీతి ఆయోగ్ పూర్తి రూపం? Answer C National Institution for Transforming India. NITI Aayog ఏ సంస్థ స్థానంలో ఏర్పాటైనది? Answer B Planning Commission. August seventeenth two thousand fourteen ఈ యొక్క ప్లానింగ్ కమిషన్ రద్దు చేయబడింది. నీతి ఆయోగ్ ప్రధాన కార్యాలయం ఎక్కడ ఉంది? Answer C Delhi. నీతి ఆయోగ్ చైర్మన్గా ఎవరు ఉంటారు? ప్రధానమంత్రి. ఆన్సర్ సి ప్రధానమంత్రి. నీతి ఆయోగ్ మొదటి సిఇఓ ఎవరు? Answer A Sindhu Sri Khullar. Sindhu Sri Khullar. నీతి ఆయోగ్ ప్రధాన లక్ష్యం ఏమిటి? ఆన్సర్ సి దేశ అభివృద్ధికి దిశానిర్దేశం చేయడం. నీతి ఆయోగ్ వైస్ చైర్మన్ను ఎవరు నియమిస్తారు? ఆన్సర్ బి ప్రధానమంత్రి. నీతి ఆయోగ్ యొక్క ప్రస్తుత సిఇఓ ఎవరు? Answer B B V R Subrahmanyam.
నీతి ఆయోగ్కు నీతి ఆయోగ్కు చెందిన అటల్ ఇన్నోవేషన్ మిషన్ లక్ష్యం ఏమిటి? ఆన్సర్ సి ఆవిష్కరణ మరియు స్టార్టప్ల ప్రోత్సాహం. నీతి ఆయోగ్లోని గవర్నింగ్ కౌన్సిల్ సమావేశాలు ఎవరి అధ్యక్షతన జరుగుతాయి? ఆన్సర్ సి ప్రధానమంత్రి. నీతి ఆయోగ్లోని ముఖ్యమైన నీతి ఆయోగ్లోని ముఖ్యమైన structure? Answer C governing council. NITI Aayog NITI Aayog ఎలాంటి విధానాన్ని అనుసరిస్తుంది? ఆన్సర్ సి భాగస్వామ్య విధానం. నీతి ఆయోగ్లోని అటల్ టింకరింగ్ ల్యాబ్స్ ఏటీఎల్స్ ఏ రంగానికి సంబంధించినవి? ఆన్సర్ బి విద్య మరియు ఆవిష్కరణ. నీతి ఆయోగ్ ద్వారా రూపొందించబడిన ఎస్ ఎస్డిజి ఇండెక్స్ ఏమి సూచిస్తుంది? ఆన్సర్ is a రాష్ట్రాల అభివృద్ధి ప్రగతిని రాష్ట్రాల అభివృద్ధి ప్రగతిని ఎస్డిజి ఎస్డిజి ఇండెక్స్ సూచిస్తుంది. రాష్ట్రాల అభివృద్ధి ప్రగతిని. ఎస్డిజి ఫుల్ ఫామ్ ఏంటంటే సస్టైనబుల్ డెవలప్మెంట్ గోల్స్. నీతి ఆయోగ్ రూపొందించిన strategy for new India at the rate seventy five లక్ష్యం ఏమిటి? Answer B two thousand twenty two నాటికి అభివృద్ధి లక్ష్యాలు సాధించడం. నీతి ఆయోగ్ రూపొందించిన కంపోజిట్ నీతి ఆయోగ్ రూపొందించిన కాంపోజిట్ వాటర్ మేనేజ్మెంట్ ఇండెక్స్ ఏ రాష్ట్రం మొదటి స్థానంలో మొదటి స్థానం పొందింది? ఆన్సర్ ఏ గుజరాత్. అంటే జూను టూ థౌజండ్ ఎయిటీన్న ఈ కాంపోజిట్ వాటర్ మేనేజ్మెంట్ ఇండెక్స్ అనేది స్టార్ట్ చేయడం జరిగింది. జూన్ ఎయిటీన్త్న జూన్ టూ థౌజండ్ ఎయిటీన్త్న స్టార్ట్ చేశారు. సో మొదటి స్థానం గుజరాత్ పొందింది. నీతి ఆయోగ్ రూపొందించే నీతి ఆయోగ్ రూపొందించిన ఎస్డిజి ఇండెక్స్లో టూ థౌజండ్ ట్వంటీ త్రీ నాటికి తక్కువ ప్రగతి చూపిన రాష్ట్రం ఏది? ఆన్సర్ ఏ బీహార్. నీతి ఆయోగ్లోని ప్రధానమైన రెండు హోదాలు ఏమిటి? ఆన్సర్ సి చైర్మన్ మరియు ఉపాధ్యక్షుడు.
నీతి ఆయోగ్లో సభ్యులు ఎంతమంది ఉంటారు సాధారణంగా? ఆన్సర్ ఏ నలుగురు. నీతి ఆయోగ్లో ఫుల్ టైం మెంబర్స్ గలవారు ఎంతమంది ఉండవచ్చు? ఆన్సర్ ఏ ముగ్గురు. నీతి ఆయోగ్కు సంబంధించి టీమ్ ఇండియా అనే పదబంధం ఎవరిని సూచిస్తుంది? ఆన్సర్ బి అన్ని రాష్ట్రాల ముఖ్యమంత్రులను. నీతి ఆయోగ్ యొక్క ప్రధాన విధి ఏమిటి? Answer A policy making. నీతి ఆయోగ్లో అతిథి సభ్యులు ఎవరవుతారు? ఆన్సర్ సి ప్రత్యేక రంగాల నిపుణులు. National data and analytics national data and analytics platform ఎవరు ప్రారంభించారు? ఆన్సర్ బి నీతి ఆయోగ్. నీతి ఆయోగ్ యొక్క అటల్ ఇన్నోవేషన్ మిషన్ ఉద్దేశం ఏమిటి? ఆన్సర్ బి యువతలో ఆవిష్కరణల అభివృద్ధి. అటల్ టింకరింగ్ ల్యాబ్స్ ఎవరి పరిష్ అటల్ టింకరింగ్ ల్యాబ్స్ ఎవరి పర్యవేక్షణలో నడుస్తున్నాయి? Answer C NITI Aayog. Sustainable development goals S D G S index ఎవరు తయారు చేస్తారు? ఆన్సర్ సి నీతి ఆయోగ్. నీతి ఆయోగ్ ద్వారా రూపొందించిన సహకార సమాఖ్య అనే భావన అర్థం ఏమిటి? ఆన్సర్ బి అన్ని రాష్ట్రాలు కేంద్రంతో కలిసి పనిచేయాలి. ఆస్పిరేషన్ డిస్ట్రిక్ట్స్ ఆస్పిరేషనల్ డిస్ట్రిక్ట్స్ కార్యక్రమాన్ని ఎవరు ప్రారంభించారు? ఆన్సర్ బి నీతి ఆయోగ్. భారత ప్రధానమంత్రి భారత ప్రధానమంత్రి నరేంద్ర మోదీ టూ థౌజండ్ ఎయిటీన్ జనవరిలో ఈ యొక్క ఆస్పిరేషనల్ డిస్ట్రిక్ట్స్ అనే కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమం దేశవ్యాప్తంగా వెనుకబడిన నూట పన్నెండు జిల్లాలను వేగంగా అభివృద్ధి చేయడం లక్ష్యంగా పెట్టుకుంది. నీతి ఆయోగ్ ఏర్పాటుకు సంబంధించి గెజిట్ నోటిఫికేషన్ ఎప్పుడు విడుదలైంది? Answer B thirty first December two thousand fourteen. నీతి ఆయోగ్లోని గవర్నింగ్ కౌన్సిల్లో ఎవరుంటారు? ఆన్సర్ బి రాష్ట్రాల ముఖ్యమంత్రులు, కేంద్రపాలిత ప్రాంతాల లెఫ్టినెంట్ గవర్నర్లు.
ప్లానింగ్ కమిషన్ ఏర్పాటైన సంవత్సరం ఏది? Answer B two thousand nineteen fifty. So nineteen ఫిఫ్టీలో ప్లానింగ్ కమిషన్ ఏర్పాటైంది. నైన్టీన్ ఫిఫ్టీ మార్చ్ ఫిఫ్టీన్త్న ఇది ఏర్పాటైంది. నీతి ఆయోగ్లో విశ్లేషణ విభాగం యొక్క ప్రధాన బాధ్యత ఏమిటి? ఆన్సర్ బి గణాంకాల విశ్లేషణ. నీతి ఆయోగ్కి సంబంధించి డిజిటల్ ఇండియా ప్రాజెక్ట్ ఏ విభాగం చేత అభివృద్ధి చేయబడింది? ఆన్సర్ సి IT విభాగం. నీతి ఆయోగ్ ఉమెన్ ఎంటర్ప్రెన్యూర్షిప్ నీతి ఆయోగ్ women entrepreneurship platform W E P W E P women entrepreneurship platform W E P ప్రారంభించిన సంవత్సరం ఏది? Answer is B two thousand eighteen. Eighth March two thousand eighteen eighth March two thousand eighteen ప్రారంభించారు. నీతి ఆయోగ్ రూపొందించిన S D G index S D G India index ఏ అంశాన్ని సూచిస్తుంది? ఆన్సర్ సి స్థిరమైన అభివృద్ధి లక్ష్యాలను, sustainable development goals. నీతి ఆయోగ్ యాస్పిరేషనల్ డిస్ట్రిక్ట్స్ ప్రోగ్రామ్ లక్ష్యం ఏమిటి? ఆన్సర్ బి వెనుకబడిన జిల్లాల అభివృద్ధి. నీతి ఆయోగ్ యొక్క ఇండియా ఇన్నోవేషన్ ఇండెక్స్లో లక్ష్యం ఏమిటి? ఆన్సర్ బి రాష్ట్రాల ఆధారంగా ఇన్నోవేషన్ పనితీరును కొలవడం. నీతి ఆయోగ్ అటల్ టింకరింగ్ ల్యాబ్స్ ఏ వర్గం విద్యార్థుల కోసం ఏర్పాటు చేయబడింది? ఆన్సర్ సి స్కూల్ విద్యార్థులు. నీతి ఆయోగ్లో విశ్లేషణ మరియు సమీక్ష విభాగం ఏమి చేస్తుంది? నీతి నీతి ఆయోగ్లో విశ్లేషణ మరియు సమీక్ష విభాగం ఏమి చేస్తుంది? అమలును పరిశీలిస్తుంది. నీతి ఆయోగ్ రూపొందించిన ప్రముఖ ఆరోగ్య సూచిక ఏమిటి? Answer C health performance index. Atal innovation mission ప్రారంభమైన సంవత్సరం ఏది? Answer B two thousand sixteen.
నీతి ఆయోగ్ నడిపే అటల్ టింకరింగ్ ల్యాబ్స్ ఉద్దేశం ఏమిటి? ఆన్సర్ బి పాఠశాలలలో ఆవిష్కరణను ప్రోత్సహించుట. నీతి ఆయోగ్ రూపొందించిన వాటర్ ఇండెక్స్ ఉద్దేశం ఏమిటి? ఆన్సర్ సి రాష్ట్రాల నీటి నిర్వహణ పనితీరును అంచనా వేయడం. నీతి ఆయోగ్ నీతి ఆయోగ్కు చెందిన ఎస్డిజి ఇండెక్స్లో అత్యుత్తమ రాష్ట్రంగా నిలిచింది? ఆన్సర్ ఏ కేరళ. నీతి ఆయోగ్లో భాగంగా India at the rate seventy five అనే పథకం ఏమిటి? ఆన్సర్ బి స్వతంత్ర భారత సెవెంటీ ఫైవ్ ఇయర్స్ అంటే డెబ్బై ఐదు ఏళ్ళు పూర్తయిన సందర్భంగా అభివృద్ధి లక్ష్యాలు. నీతి ఆయోగ్ ఎస్డిజి ఇండెక్స్ మొత్తం ఎన్ని లక్ష్యాలపై ఆధారపడి ఉంటుంది? ఆన్సర్ సి పదిహేడు లక్ష్యాలు. నీతి ఆయోగ్ ద్వారా అభివృద్ధి చెందని జిల్లాలకు ప్రత్యేక దృష్టి ఏమిటి? Answer C aspirational district programme. NITI Aayog governing council సమావేశాలు ఎన్నిసార్లు జరుగుతాయి సంవత్సరానికి? ఆన్సర్ బి ఏడాదికోసారి. నీతి ఆయోగ్లో స్టేట్ ఇన్ఛార్జ్ ఎవరు? ఆన్సర్ బి ముఖ్యమంత్రి. నీతి ఆయోగ్ సభ్యుల నామినేట్ చేసేది ఎవరు? ఆన్సర్ సి ప్రధానమంత్రి. నీతి ఆయోగ్ రూపొందించిన స్కూల్ ఎడ్యుకేషన్ క్వాలిటీ ఇండెక్స్ లక్ష్యం ఏమిటి? ఆన్సర్ బి పాఠశాల విద్యలో నాణ్యతను కొలవడం. ఎయిమ్ ఐక్రెస్ట్ అనేది ఏ రంగాన్ని ప్రోత్సహించేందుకు నీతి ఆయోగ్ ప్రారంభించింది? ఆన్సర్ సి నేషనల్ ఇన్నోవేషన్ మరియు స్టార్టప్లను అభివృద్ధి చేయడం. నీతి ఆయోగ్ విడుదల చేసిన ఎగుమతి నీతి ఆయోగ్ విడుదల చేసిన ఎగుమతి సంసిద్ధత సూచిక export preparedness export preparedness index లక్ష్యం ఏమిటి? ఆన్సర్ బి రాష్ట్రాల ఎగుమతి సామర్థ్యాన్ని అంచనా వేయడం.
నీతి ఆయోగ్ అమలు చేసే ముఖ్యమైన గ్రామీణ అభివృద్ధి కార్యక్రమం? Answer B aspirational district programme. దీని ముఖ్య ఉద్దేశం వెనుకబడిన జిల్లాలలో సామాజిక ఆర్థిక అభివృద్ధిని వేగవంతం చేయడం. ఈ కార్యక్రమం ద్వారా నీతి ఆయోగ్ నూట పన్నెండు వెనుకబడిన జిల్లాలను ఎంపిక చేసింది. Strategy for New India at the rate seventy five డాక్యుమెంటేషన్ను ఎవరు రూపొందించారు? Answer C NITI Aayog. India innovation ఇండెక్స్ను ఏ సంస్థ విడుదల చేస్తుంది? Answer B NITI Aayog. NITI Aayog sustainable development goals S D G S ఇండెక్స్ను ఎప్పుడు విడుదల చేస్తుంది? ఆన్సర్ బి ఏడాదికోసారి. నీతి ఆయోగ్ రూపొందించిన కాంపోజిట్ వాటర్ మేనేజ్మెంట్ ఇండెక్స్ మొదట ఎప్పుడు విడుదలైంది? Answer B two thousand eighteen June. Vision document two thousand థర్టీలో నీతి ఆయోగ్ ప్రస్తావించిన ప్రధాన లక్ష్యం ఏమిటి? ఆన్సర్ సి ప్రధాన సమగ్ర అభివృద్ధి లక్ష్యాలు. నీతి ఆయోగ్ ప్రధానంగా నీతి ఆయోగ్ ప్రధానంగా ఏ విధానాన్ని అనుసరిస్తుంది? ఆన్సర్ సి క్రింది నుండి పైకి ప్రణాళిక, అంటే down to upward plan, down to upward plan. NITI Aayog మొదటి వైస్ చైర్మన్ ఎవరు? Answer C Arvind Panagariya. NITI Aayog సలహాదారు మండలిలో ఎవరుంటారు? ఆన్సర్ సి ప్రత్యేక రంగాలలో నిపుణులు. నీతి ఆయోగ్ రూపొందించిన హెల్త్ ఇండెక్స్ ఏ రెండు సంస్థలతో కలిసి తయారైంది? Answer D Ministry of Health and World Bank. NITI Aayog aspirational blocks programme A B P ఎప్పుడు ప్రారంభించింది? Answer C two thousand twenty three. Women transforming India అవార్డ్స్ను ఏ సంస్థ ప్రాయోజితంగా నిర్వహిస్తుంది? ఆన్సర్ సి నీతి ఆయోగ్.
నీతి ఆయోగ్ నిర్వహించే Sustainable Action for Transforming Human Capital Programme ఏ రంగానికి చెందింది? ఆన్సర్ బి విద్య, ఆరోగ్య రంగం. నీతి ఆయోగ్ యొక్క Strategy for New India at seventy ఫైవ్లో ఎన్ని రంగాలు ఉన్నాయి? Answer C forty one. Last question, నీతి ఆయోగ్ ప్రారంభించిన కొత్త వేదిక ఏమిటి? Answer D India Knowledge Platform. ఈ క్వశ్చన్స్ అన్ని చాలా ఇంపార్టెంట్, చాలా కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో అడిగే అవకాశం ఉంది. వీటిని ఎవరు వదిలిపెట్టకండి. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి మాకు సపోర్ట్ చేయండి. మీ సలహాలు, సూచనలు మాకు మెసేజ్ ద్వారా తెలియజేయండి. Thank you.